Gli asciugati, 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 Ninnu tu nani vettane? Ninnu tu nani vettane? Ninnu tu nani வென இந்துத்துவண்டன இந்துத்துவ இந்துத்துவன் பி ஒன் பி ஒன் இந்துத்துவ வென்றது இந்துத்துவ இந்துத்துவன் असिया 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 ఒక సనాతన్ నిర్మూలపై మాట్లాడుతున్నటువంటి ఒక నాయకుడు మరి ఈనాడు ఇక్కడ కుంగళూరులో జరిగినటువంటి అక్ష్యా ఏదైతే అత్యాచారానికి గురయ్యి ఉందో మరి ఆ అమ్మాయి పైనటువంటి జరిగినటువంటి అత్యాకాండం మరి మీకు తెలీదా మరి మీడియా ద్వారా మీ నోటీసుకు రాలేదా దీన్ని ఎందుకు ఖండించలేదు మరి నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రిలో ఎనిమిదేళ్ల బాలికలు అత్యాచారం చేసి కృష్ణా పడవేస్తే మీ నిద్రపోతున్నట్లుగా నటిస్తున్నారు కానీ మరి మా మీద దాడు జరుగుతున్న ఇటువంటి నిందితులు తప్పించుకుంటూనే ఉన్నారు కానీ వారికి సమయం శిక్షలు వేయడం లేదు కాబట్టి ప్రభుత్వం ఏదైనా సరే దాడులు జరిగినప్పుడు వెంట చేసినప్పుడే బాధితులకు నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది మరి నిన్న జరిగినటువంటి చిన్న పాపను మరి ఈ విధంగా ఘోరంగా చేయడాన్ని మన అందరూ కూడా ఖండించాలి ఇటువంటి అత్యాచారాలు ఇదే మొదటిది కాదు ఇది చివరిది కాదు మరి మీ పరిపాలనలో ఇది మీకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ అజెండా ఇది ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో మైనారిటీల మీద కానీ దళితుల మీద కానీ దాడులు చేయమని మీకున్నటువంటి ఒక రహస్య అజెండా ఇది మరి ఏదైతే దీని వెనకాల ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పౌరత్వ సంఘం తరఫున కోరుతున్నాం అందరికీ ఫ్రెండ్స్ సొసైటీ రాజుడి తరఫున అందరికీ విలాభివందనలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు మన పక్కన ఉన్నటువంటి చిత్తూరు జిల్లా పుమనూరులో ఆరేళ్ల పాప అశవియాను పెట్టేసి మూడు రోజుల కింద చంపి ఊలులోని బ్యాక్ వాటర్లో సమయమైతే ఆ బాబా దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆ అసవియా ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఒక మహిళకు మూడు లక్షల అరవై వేల రూపాయలు అప్పుగా ఇచ్చినారు అది తిరిగి మని చెప్పేసి ఆ అసవియా ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన చూడడం జరిగింది రోజు తిరుగుతా ఆ మహిళను అడుగుతా ఉండి ఆ మహిళ వచ్చేసి నేను ఈయర్లు ఏం చేసుకుంటా చేసుకోవాలని చెప్పేసి చెప్పడంతో ఆ మనిషి కోపంతో తిట్టినాడు తిన్నాడు కాబట్టి ఆ ఆమె వచ్చేసి బాస్ లోనే ఆ లోను వీడికి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఆ కారణంతోనే ఎస్బీఐను మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేసి చంపేయడం జరిగింది ఇది కేవలం డబ్బులు అన్నటువంటి కుట్ర ఇది ఇది కేవలం డబ్బుతో కాదు మనం చూడాల్సింది ఒక మనిషి యొక్క ప్రాణాలు ఏ విధంగా పోయినా అనేసి మనం అంతా సిగ్గుతో తలదించవలసిన ఘటన ఈరోజు గుమూరులో చూసుకుంది ఇదే విధంగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి మహిళలపై అనేకమైనటువంటి దాడులు చేసే లైంగికంగా వేధిస్తున్నారు అత్యాచారాలు జరుగుతున్నాయి కానీ కేంద్రంలో ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పలేని పరిస్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తూ బేటీ బచావో బేటీ పడవ అనేసి ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులోనే చెప్పారు ఏదైనా మీరు అమలు చేసేటువంటి చట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీరు హెచ్చరిస్తున్నాను అడుగుతున్నాను ఆయన అయ్యా నరేంద్ర మోడీ గారు మీరేమో విమానాలను ఇప్పుడు వచ్చేసి రష్యా అంట ఇరాన్ అంట ఇరాక్ అంట ఇది కాదు కావాల్సింది నీ దేశంలో ఏం జరుగుతుంది అది కనుక్కో ఫస్ట్ అది కనుక్కోకుండా నువ్వు మాత్రమే విదేశాలకు విదేశాలకు టూల మీద టూళ్ళు పోతాం దేశం ఏమవుతుంది సంఘరాకి పోతుంది మహిళల పైన చట్టాలు ఉన్నాయి అసలు నువ్వు మహిళల పైన చోటు దాడులకు నువ్వు ఏ విధంగా చట్టాలు తీసుకుని వచ్చినావు ఆ చట్టాలు అమలు చేస్తున్నావా లేదా అనేది ఇన్ని లేదని చెప్పేసి ఈ సభ